గురు, తెలివి అంటే నీదే తెలివి గురు, అలివి మాలిన తెలివి.
ఆ సంగతి ఇప్పటికి తెలుసుకున్నావా గొట్టం? అందుకేరా నీ బుద్ధి మట్టం. ఈ ఆలినాలు వచ్చాయంటే ఏమనుకున్నావురా? అమెరికాలో ఉండాల్సినాడు.
అమెరికానా? అది ఎక్కడుంది గురు? ఎట్టెళ్ళాలా?
రేణిగుంటలో రైలు ఎక్కి బిట్రగుంటలో దిగి విమానం ఎక్కితే మూడు గంటల ప్రయాణం. అదో పెద్ద ద్వీపం.
దీపమా?
దీపం కదరా సన్నాసే, మన బొబ్బర్లంకలాగా ఓ దీవి. పైనుంచి చూస్తే ఇదిగో మసాలా వాడంత కనపడుతుంది.
మసాలా వాడంతా. అబ్బా గురు, నీకు చాలా విషయాలు తెలుసు గురు.
కానేం లాభం రా, అమెరికాలో ర్యాకెట్లో విమానాలో రిపేరింగ్ చేయాల్సిన మన ఊళ్ళో కంపు కనకయ్య గాడి సైకిల్ రిపేరింగ్ చేస్తున్నాను.
బాధపడకు గురు, నీ అంత గొప్పోడు మన ఊళ్ళో లేడు, నేను ఒప్పుకున్నాను కదా.
నిజమే, కానీ ఈ సంగతి మన ఊళ్ళో ఆడగాడిదలకి తెలియదే.
అవును, ఆడగాడిదలంటే గుర్తొచ్చింది, ఇంట్లో బత్తాయి పండు లాంటి భార్య ఉండగా గుమ్మడి పండు లాంటి గురమ్మతో నీకు సంబంధం ఏంటి గురు?
<laughs> ఒరే మూర్ఖుడా, అది నాకు ట్రైనింగ్ సెంటర్ రా.
ట్రైనింగ్ సెంటరా? అంటే పెళ్లి కాకముందే అక్కడ.
కరెక్ట్, అక్కడే లవ్స్ లో డిగ్రీ పుచ్చుకున్నాను.
ఆవిడికి వయస్సు నలభై ఐదు దాటిందంటగా.
దాట్నే వయసు ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటది. అసలు వయసుకి లవ్స్కి సంబంధం లేదు. చూడు, చెరుకు ముదురుదైతే మనకెందుకు, మనకు కావాల్సింది బెల్లం, అది కమ్మగా ఉంటే చాలు.
కరెక్టే, ఆవిడికి చెవుడు కూడా ఉందంటగా.
రే, కోడి గుడ్డిదైతే మనకెందుకురా, మనకు కావాల్సింది పులుసు, అది కమ్మగా ఉంటే చాలు.
కరెక్ట్ గా చెప్పావు గురు. ఉండి ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి రా అంటే?
ఎక్కడికే? నీ ట్రైనింగ్ సెంటర్ గురించి మీ పిల్లానికి చెప్పొస్తాను.
అమ్మా, నా దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తూ నా సంసారంలోనే చిచ్చు పెట్టాలని చూస్తావా?
అమ్మ
మళ్ళీ ఎప్పుడున్నా ఇట్లాంటి తప్పుడు ఆలోచనలు చేసావో బెండు తీసేస్తాను, జాగ్రత్త.
అట్లాగే.
సైకిళ్ళన్నీ లేచి లైన్లో పెట్టా పెట్టా.
నమస్కారం అండి.
ఆ నమస్కారం. చేతిలో పళ్ళు పూలేంటయ్యా, గుడికెడుతున్నావా?
ఇలాగ ట్రైనింగ్ సెంటర్కి వెళ్తున్నాడేమో అన్నారు.
రే గొట్టం,
గుడికి కాదండి, ఇక్కడికే. నాకు ఉద్యోగం ఇప్పించిన దేవతకి thanks చెప్పి ఇచ్చేద్దామని.
దేవత కాదు నాయన, నాది పుంలింగం, దేవుణ్ణి ఇట్టయ్యి.
క్షమించండి, మీకు కాదండి, మీ ఆవిడకండి.
మరెవరికి?
అవునండి, నాకు ఉద్యోగం ఇప్పించింది మీ ఆవిడే కదండి.
విశ్వాసం అంటే అది. ఇవ్వబ్బాయి పెట్టుకుంటాను. ఇవాళ శుక్రవారం కూడా.
పరాయి పురుషుడు ఏమిచ్చినా సరే నువ్వు పుచ్చుకోవడానికి వీల్లేదు.
ఎందుకు? ఏ
ఇవాళ పళ్ళు పూలు పుచ్చుకుంటా అంటావు, రేపు ఏకంగా పూజ చేయించుకుంటానంటావు.
అప్పటికి నే పూజ ఎరగనట్టు మీరు పుచ్చుకోండి అమ్మా, చూస్తాను.
రే గొట్టం,
అరిచారంటే అసలు విషయం చెప్పేస్తా.
అసలు విషయమా? ఏమిట్రా అది?
అదేనమ్మా ట్రైనింగ్ సెంటర్.
ట్రైనింగ్ సెంటరా అంటే?
అది అది కుటీర పరిశ్రమలు నేర్పే ఈ స్కూలు.
కుటీర పరిశ్రమ అంటే ఒక చోట కూర్చుని చేసుకునే పనులు.
ఓహో, అదైతే పెళ్లి కాకముందు నేను నేర్చుకున్నాను. అవును, నాకు నేర్పించిన నన్ను ప్రేమించాడు కూడా, పెళ్లి కూడా చేసుకున్నాడు.
ఏమే, ఎవడే ఎవడే ఆడు?
ఎవడా ఎదురుగుండానే ఉన్నాడు అలాగా. కంచ నిండా తింటాడు, మంచ నిండా తొంగుంటాడు. ఓ ముద్దు లేదు, మురిపం లేదు, గుర్రు పెట్టి నిద్ర.